కనీ పెంచిన తల్లిదండ్రులకే పట్టెడన్నం పెట్టకుండా అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాల్లో నెడుతున్న పుత్రరత్నాల్ని ఎందరినో చూస్తున్నాం మనం. కానీ తన తల్లికిచ్చిన మాట కోసం 10 మందికి అన్నం పెట్టడం మాత్రమే కాకుండా ఆకలితో ఉన్న మూగజీవాలకు కూడా ఆహారం అందిస్తున్నాడు రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి రాజు. పైగా ప్రాణాధికంగా చూసుకుంటూ పెంచుకున్న పెంపుడు కుక్కకి దశదిన కర్మ చేసి అందరి అభినందనలు కూడా పొందుతున్నాడు రాజు. అసలు ఇంతకీ ఎవరి రాజు, ఎక్కడుంటాడు, ఏంటా కథ చూద్దానండి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండలోని సీతంపేట రోడ్డులో రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి చేబోతుల రాజు ఆహ్లాదకరమైన సుందరమైన వాతావరణంలో ఓ కుటీరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అది ఆయన ఇల్లే అయినా చూడ్డానికి ఒక పార్కులా ఉంటుంది. తన కుటీరంలో సుమారు 50 కుక్కలను పెంచుకుంటున్నారు రాజు. ప్రతిరోజు వాటికి ఆహారం పెడుతుంటారు. తన తల్లి చెప్పిన మాటను అనుసరించి 15 సంవత్సరాలుగా ఇలా మూగజీవాలను సాకుతున్నాడు రాజు. అయితే కొన్నేళ్లుగా అల్లారుముద్దుగా పెంచుకుంటున్న టైసన్ అనే శునకం ఇటీవల కన్నుమూసింది. తన శునకం మృతి చెందినప్పటి నుంచి రాజుకి నిద్ర పట్టడం లేదు, ఆహారము సహించడం లేదు. అస్తమానం రాజుకి టైసన్ గుర్తొస్తుంది. రాజును టైసన్ ఎడబాటు కుంగదీసింది. తన బాధను ఎవరితోనూ పంచుకోలేకపోయాడు రాజు. తన గుండెల్లోనే దాచుకున్నాడు. ఎట్టకేలకు తన పెంపుడు శునకం టైసన్కు దశదిన కర్మ చేయాలని నిర్ణయించుకున్నాడు. టైసన్ చనిపోయిన 9వ రోజు వందలాది శునకాలను తీసుకొచ్చి వాటికి ఆహారం వండి వడ్డించాడు. అలాగే తన బంధువులు, మిత్రులు, సమీప గ్రామ ప్రజలను కూడా పిలిచి వేద మంత్రాలతో టైసన్కి దశదిన కర్మ నిర్వహించాడు. అది చూసిన వారంతా రాజుకి మూగజీవాలపై ఎంత ప్రేమ అని ఆశ్చర్యపోతున్నారు.
డిఫెన్స్లో ఉన్నప్పుడు నా తల్లిదండ్రులు సేవ చేసుకోలేకపోయాను సార్. నా తల్లిదండ్రులు సేవ తీర్చాలి అనే ఉద్దేశం మీద శునకాన్ని తెచ్చుకున్నాను. అప్పటి నుంచి దాన్ని సేవ చేసుకుని ఈ మూగజీవులన్నింటికి నేను సేవ చేసుకుంటాను సార్. మాది పరశురాంపురం, పాలకొండ దగ్గర, పాలకొండ మండలం పరశురాంపురం సార్ మాది. ఆ తల్లి తనివి తీర్చుకోవడం కోసం నేను ఈరోజు ఒక 150 మందికి భోజనం పెట్టుకున్నాను సార్. నాకు కొంత ఆత్మశాంతి కోసం సార్, చాలా సంతోషం సార్ నేను. కానీ బాధ అనేది తీరదు అంత.
ఇక రాజు సేవా గుణాన్ని చెప్పాలంటే ఒక చక్కని ఉదాహరణ కూడా ఉంది. కరోనా కష్టకాలంలో ప్రజలకే ఆహారం దొరకని సమయంలో కూడా ఆయన వీధి కుక్కల గురించి ఆలోచించాడు. ఆహారం అందక కుక్కలు మృతి చెందడం చూసి రాజు చలించిపోయాడు. వాటి కోసం తన ఇంట్లోనే ఆహారం వండి పాలకొండ పట్టణంలో ఉన్న వీధుల్లో కూడా శునకాలకు అందించాడు.